నమస్కారం ప్రవీణ్ పగడాల్ గురించి మాస్టర్ ప్రవీణ్ పగడాల్ గారి గురించి ఒకసారి మాట్లాడుకుందాం ఎందువల్లంటే మార్చ్ ట్వంటీ ఫోర్త్ జరిగింది ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ అయింది మే ట్వంటీ ఫిఫ్త్ అయిపోయింది మే ట్వంటీ ఫోర్త్ అయింది జూన్ ట్వంటీ ఫోర్త్ కూడా అయిపోయింది ఇప్పుడు ఇది అంటే త్రీ మంత్స్ అయిపోయింది ప్రజలు మర్చిపోయి ఉంటారు కాబట్టి ఇంకా మనం పట్టించుకోవాల్సరం లేదు అని ప్రభుత్వం కొంత కొంతకాలం అయ్యేటప్పటికి ప్రతి విషయం కూడా ప్రజలు మర్చిపోయే గుణం కలిగి ఉంటారు అందువల్ల మర్చిపోయి ఉంటారు నేను డెఫినెట్గా నేను అడుగుతూ ఉన్నాను నేను మర్చిపోలే అంటే అది ఒక ప్రభుత్వం ఒక వ్యక్తి మీద జరిపించిన మరణకాల అసలు ఎందుకు ప్రవీణ్ పగడాలని చంపాల్సి వచ్చింది అనుకున్నప్పుడు ప్రవీణ్ పగడాలని చంపారని మీరు ఎందుకు అనుకుంటున్నారు లేదు ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లోనే చనిపోయాడు యాక్సిడెంట్లో చనిపోతే మీరు ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు మీకు ఏంటి డౌట్లు వచ్చాయని ఎందుకు మీరు డౌట్ చేస్తున్నారు అన్న ప్రశ్న వచ్చినప్పుడు మనం సరే యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ ఇరవై నాలుగున మృతదేహం రాజమండ్రిలో దొరికితే ఇరవై ఐదో తారీఖున ఆ మృతదేహంకి సంబంధించినటువంటి ఆస్తులను సీర్చారు ఆ మృతదేహానికి సంబంధించిన కంప్యూటర్ ల్యాప్టాప్ తీసుకెళ్ళిపోరు ఆ మృతదేహానికి సంబంధించిన ఐప్యాడు తీసుకెళ్ళరు ఏ యాక్సిడెంట్ అయినా సరే కానీ ఇక్కడ ప్రవీణ్ పాజిటర్ ప్రవీణ్ పగదాల గారి విషయంలో ఇరవై నాలుగుని ఇది జరగగానే ఇరవై ఐదుని అన్నీ జరగదు ఎందువల్ల అట్లా జరిగింది ఇంకా రెండో అంశానికి మన రెండో అంశం మన దగ్గరికి వచ్చేటప్పుడు మన పరిస్థితి ఎలాగొచ్చిందంటే అటాప్సీ రిపోర్ట్లు మద్యం వాసన అన్నది లేదు అంటే ముందు చేసిన పోస్ట్ మార్టం అటాప్సీ రిపోర్ట్ అంటారు తర్వాత ఫారెన్సిక్కి వెళ్ళిన రిపోర్ట్లు ఆ మద్యం ఆనవాళ్ళు ఉన్నాయి ఆర్గాన్స్కి ఆర్గాన్స్లో మద్యం ఆనవాళ్ళు కనపడుతుంది మిథైల్ ఆల్కాల్ కనపడుతుంది అని మనకి చెప్తాం తెలుస్తుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎట్లాగ మనం మనం దీన్ని నమ్మగలం దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా ఎందుకు మీరు తట్టుకుని వెళ్ళారు ఎందువల్ల టాప్ సిటీ పోతే తర్వాత రాంవరపాడులో సీసీ ఫుటేజ్ ఏమైంది ఎక్కడ కూడా మనిషి కనపడలేదు కదా మూడు గంటలు ఉన్నారని చెప్తున్నారు ఒక్క సీసీ ఫుటేజ్ కూడా రాలేదు ఎందువల్ల రాంబరపాడులో సీసీ ఫుటేజ్ రాలేదు అక్కడే పడుకున్నాడు అక్కడే ఉన్నాడు అని చెప్పు క్వశ్చన్లు మనకి ఆన్సర్ చెప్పాలి గవర్నమెంట్ అసలు ఎందుకు ఒక హత్య ఒక యాక్సిడెంట్ జరిగిన పేషెంట్ దగ్గర నుంచి ల్యాప్టాప్ ఎందుకు చేయాలి హాస్టల్ ఎందుకు చేయాలి అకౌంట్స్ ఎందుకు చేయాలి ఐటా ఐప్యాడ్ ఎందుకు చేయాలి సెకండ్ అటాప్సీ రిపోర్టు లో మార్పులు ఎందుకు ఫైనల్ రిపోర్ట్ వచ్చినప్పుడు తాయగారిని ఎందుకు చెప్పాలి రామారావు సీసీ సిసి ఈ మీరు చెప్పండి ఈ మీ దీనికి ఆధారాలు ఏంటో చెప్పండి ఎందుకు తీసుకెళ్లారో చెప్పండి గా నేను సభ కూడా క్యాన్సిల్ చేసేసుకుంటాను పోనీ సీఎం గారి విషయంకి సీఎం ఎప్పుడు లేని ఒక నిరుద్యోగ ప్రతి ఇవ్వలేదు ఒక తల్లికి బంధనం ఇవ్వలేదు ఒక స్కాలర్షిప్స్ ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు ఒక రైతు భరోసా ఇవ్వలేదు ఏమి ఇవ్వలేదు ప్రవీణ్ బగడాల ఇష్యూ వచ్చేదాడికి హాస్టల్కి ఏడు నెలలు గౌరవవేత్తను హాస్టల్ ఖాతాలో జమ చేసేసేటట్టు చర్యలు ఎందుకు దీన్ని బట్టి అర్థం అవట్లేదా గవర్నమెంట్ ఈ కేసుని తొక్కేయాలని చూస్తుందన్నది ఇట్స్ ఏ కొలియర్ ఎవిడెన్స్ దాని తర్వాత పోలీసులు ఎప్పుడు చూసినా తాగేశాడని చెప్పి అది దొంగ వీడియో వాటి రిలీజ్ చేశారు ఎవరు అతను రామవారి ఎందుకు కనపడలేదు అతను సో ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఆన్సర్స్ వెళ్ళలేని క్వశ్చన్లు ఇది హత్య మీకు చెప్తా ఉన్నాను ప్రభుత్వానికి గుర్తుపెట్టుకోండి ఇది హత్య హత్యని మేము బలంగా నమ్ముతున్నాం ఆడబిడ్డలు కన్నీరు పెట్టుకుని ప్రార్థనలు చేస్తున్నారు ఇంకాను మీరు మర్చిపోయారేమో మూడు నెలలు నాలుగు నెలల తర్వాత వెళ్ళి మర్చిపోతారు ఈ కేసు ఏమి ఉండదని అనుకుంటున్నారేమో క్రైస్తవ ఆడబిడ్డలు కానీ చర్చస్లో కానీ ప్రార్థనలు ఏమీ మానలేదు మీరు అనుకోవచ్చు మనం పోలీసులను పంపా చర్చ్ పాస్టల్కి వార్నింగ్లు ఇచ్చాం చర్చ్ యువతకి వార్నింగ్ ఇచ్చాం సంఘానికి వార్నింగ్ ఇచ్చాం బయటకు వస్తే కేసులు పెడతాం అని మనం అందరినీ బెదిరించాం కాబట్టి ఎవడు రాలేదు అని అనుకుంటున్నారేమో చాలా గుమ్మనంగా ఉంది సమాజం లౌకికవాదులు కానీ క్రైస్తవ సమాజం కానీ ఎప్పుడు హర్ష్ కుమార్ మీటింగ్ పెడతాడా అని చాలా మంది నాయకులు వెనక్కి వెళ్ళిపోయారు చాలామంది అమ్ముడు పోయారు కొంతమంది పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళు ఎందుకు లేకున్నారు అంతదాకా ఎందుకు నేను మొన్న ఢిల్లీలో ఏపీ భవన్లో నాకు కేఏ పాల్గారు కలిశారు కలిసిన తర్వాత ఆయనతో మాట్లాడుతూ నేను అన్నాను సార్ మీరు రండి ఇలాగా కోర్టు పర్మిషన్ ఇచ్చింది ఇలా జూలై నే మనకి మీటింగ్ ఉంటుంది ఇంకా కవర్ ఎక్కర్పాడ అయిపోయింది కదా మనం కొత్త సబ్జెక్ట్ పట్టుకోవాలి హర్షకుమార్ అసలు మర్చిపోయారు దాన్ని అరే ఇంత పెద్ద మనిషి ఈ రకంగా మాట్లాడతాడా అని నాకు కొంచెం మనసుకు బాధ వేసింది ఇది నేను ఎవరితోనూ మాట్లాడలేదు కానీ ఈరోజు అంటే నాయకుల గురించి చెప్పాల్సింది కాబట్టి ఈరోజు ఈ విషయం చెప్తా ఉన్నాను మనం మనం బీసీలు ఎస్సీలు వీళ్ళందరి గురించి మీరు పాటు పడాలి దాని గురించి కలపడం ఎలాగైనా చూడండి అని వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి ఇవన్నీ మనకి ఈ దృష్టిలో చూస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా మనకి ఈ అనిపిస్తుంది క్రైస్తవ సమాజం మర్చిపోయిందేమో క్రైస్తవ సమాజం మర్చిపోలేదు క్రైస్తవ ఆడబిడ్డలు రోధిస్తున్నారు ప్రార్థన చేస్తున్నారు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను మీరు చేసింది చాలా పెద్ద పొరపాటు ఆ పొరపాటు వల్ల ఇది మీరు చాలా దూరంగా ఉన్నారు క్రైస్తవ సమాజానికి ఇంకా దూరం అయిపోయారు మిమ్మల్ని ఎవ్వరు నమ్మరు దళితులు నమ్మరు క్రైస్తవ సమాజం నమ్మదు మైనార్టీస్ ఆల్రెడీ ఎవరు నమ్మరు ముస్లింస్కి ఒక్క బిల్లు వాళ్ళకి అన్యాయం చేశారు ఈ రోజున పేదల పట్ట పట్టగొడతా ఉన్నారు మీరు ఏం చేసి చెప్తా ఉన్నారు మీరు తల్లికి వందనం సంవత్సరం ఏ లేదు మీరు గుర్తుపెట్టుకోండి ఈ సంవత్సరం వేస్తారు వేస్తున్నారు అది కూడా ఎస్సీ కాంపోనెంట్ నిధుల నుంచి అన్న వార్తలు వస్తున్నాయి కాబట్టి మీరు ఆలోచించుకోండి ఇరవై రేపు పన్నెండో తారీఖున మీటింగ్కి ప్రజలు వస్తారు ఆ ప్రజలు అడుగుతారు మిమ్మల్ని ఇది హత్య హత్య ఎదు గురించి బయట పెట్టండి అని అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి థ్యాంక్ యూ